కాపాడి వారి యొక్క తీర్పును ప్రజాస్వామ్యం ఉందని చెప్పే విధంగా చేసినటువంటి నాయకులు గౌరవనీయులు మాజీ మంత్రులు ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
ఇప్పటికే కాలాతీతమైంది భాష గారు, 4 అవుతుంది. ఎవరు మాట్లాడినా కదే కాబట్టి మనం ఆల్రెడీ ఇప్పటికే చెప్పినాం, ఇస్తేనో సై, ఇవ్వకపోతే ప్రగతి భవన్లో సావు డప్పు కొట్టుడు పక్కా డిసైడ్ చేసుకొని ఉన్నాం. కేసీఆర్ గారు ఒక కథ చెప్పారు ఎప్పుడు, సూది కథ. సూది కథ. ఒక మేరాయన సూది పోయింది. అయితే ఆ కథ చెప్తే మేర జాతిని అవమానపరిచినట్టు అవుతుంది వాళ్ళు. ఆయన ఈ హుజురాబాద్ ఎన్నికల్లో ఈటల రాజేందర్ అంటూ ఓడగొట్టాలి, వారి ముఖం అసెంబ్లీలో కనబడద్దు. దానికి ఎన్నెన్ని హామీలు ఇచ్చిందో వాళ్ళు చూసిండ్రు. ఆయన ఏమనుకుంటాడంటే, ఎవ్వరికి తెలివి లేదు, నాకే తెలివి ఉంది, తెలంగాణ ప్రజలు ఏది చెప్తే కదా వింటారు, గొర్రె లెక్క పడి ఉంటారు అనుకుంటున్నారు ఆయన. కానీ తెలంగాణ ప్రజల చైతన్యాన్ని, చవి చూపించిన బిడ్డలు హుజురాబాద్ బిడ్డలు. దెబ్బ కొడితే హుజురాబాద్ ప్రజలు దెబ్బ కొడితే దిమ్మ తిరిగిపోయి నిన్న మొన్న ఏం మాట్లాడడం మీరు చూసిండ్రు. ఒక హుజురాబాద్లోనే దెబ్బ కొడితే 2 రోజులు 2-2 గంటలు ప్రెస్ మీట్లో మాట్లాడిండు. తప్పకుండా తెలంగాణ జాతి హుజురాబాద్ ప్రజల స్ఫూర్తిని అందిపుచ్చుకొని.